Hi friends, welcome back to our channel G Y C global stories. నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాల్టి మన కథ పేరు నీడలో దాగిన రహస్యం పార్ట్ త్రీ. రాము, మాధవి ఇద్దరు పాత బంగ్లా బయటకు పరిగెత్తారు. వెనుక నుంచి కాల్పులు వినిపిస్తున్నాయి. రాము ఊపిరి సడసడలాడుతూ అడిగాడు, మాధవి, నువ్వు చెప్పింది నిజమేనా, లేక నేను మోసపోతున్నానా? మాధవి అతని కళ్ళల్లోకి నేరుగా చూసింది. రాము, నన్ను నమ్ము, నేను నిన్ను ఎప్పుడూ మోసం చేయను. కానీ ఇప్పుడు మనిద్దరికీ సమయం చాలా తక్కువ. అంతలోనే ఒక నల్ల కారు వారి ముందుకొచ్చి ఆగింది. కారులో నుంచి ఒక రహస్యమైన వ్యక్తి బయటకు వచ్చాడు. అతని ముఖం పూర్తిగా ముసుగులో కప్పబడి ఉంది. ఆ వ్యక్తి గంభీరంగా అన్నాడు, మాధవి, నువ్వు సొసైటీకి ద్రోహం చేశావు. రహస్యాన్ని ఒక అజ్ఞాత వ్యక్తికి బయటపెట్టావు. ఇప్పుడు మీరిద్దరూ బ్రతకడం అసాధ్యం. రాము షాక్ అయ్యాడు. మాధవి, నువ్వు చెప్పింది నిజమా, లేక వీళ్ళ మాట నిజమా అని అడిగాడు. మాధవి కళ్ళల్లో కన్నీళ్లు మెరిశాయి. రాము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కానీ నేను చెప్పిన కథలో సగం నిజం, సగం అబద్ధం. రాము గుండెల్లో గందరగోళం పెరిగింది. అంటే అని అడగబోతే ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి తుపాకీని రాము పైకి ఎత్తాడు. ఆ క్షణంలో మాధవి గట్టిగా అరిచింది, లేదు, ముందు నే నన్నే చంపు. ఇతను నిరపరాధి. అతనికి ఏ నిజం చెప్పలేదనే తప్పు నా మీదే. వాతావరణం ఉత్కంఠగా మారింది. తుపాకీ మాధవిపైకి తిరిగింది. రాము గుండె ఆగిపోవడానికి దగ్గరగా ఉంది. ఈరోజుటి మన కథ అయితే పూర్తయిపోయింది. మరి పార్ట్ ఫోర్లో కలుసుకుందాం. నా స్టోరీ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.